ఒక ఫ్లాట్లో డోర్ బెల్ మోగింది. ఇంట్లో ఒంటరిగా ఉన్న మహిళ తలుపు తీసి చూసింది. బిచ్చగాడు భవతీ భిక్షాందేహి అని అడిగాడు. ఇదిగో తీసుకో అయ్యా. బిచ్చగాడు, తల్లి కొంచెం గుమ్మం ఇవతలికి వచ్చి వేస్తారా? మహిళ గుమ్మం దాటి రాగానే బిచ్చగాడు ఆమె చేయి పట్టుకొని, అహాహాహా, నేను బిచ్చగాడిని కాను, రావణుణ్ణి. అందుకు ఆమె, నేను కూడా సీతను కాను, పని మనిషిని. ఇంతటితో అయిపోలేదు రావణుడు. సీతని తీసుకెళ్ళినందుకు ఇప్పటికీ బాధపడుతున్నాను. అదే నిన్ను తీసుకెళ్తే మండోదరి కూడా సంతోషపడుతుంది. తనకి కూడా పని మనిషి అవసరం ఉంది. ఆహాహా, పిచ్చివాడ, సీత కోసం రాముడు వచ్చాడు, నా కోసం అయితే మా కాలనీ మొత్తం వస్తుంది.
ఏమండి, పగలంతా నాతో గొడవ పడతారు, మరి చీకటి పడ్డయ్యేసరికి ఎందుకంత మౌనంగా మారిపోతారు? ఏమీ లేదే, చీకటి పడ్డ తర్వాత రాక్షస శక్తులు రెట్టింపవుతాయంట, అందుకని. <laughs> పోలీసులు: మిస్టర్ కిరణ్, మీ ఇల్లు సోదా చేయాలి. ఏవో పేలుడు పదార్థాలున్నాయని, ఇంటి నుంచి భారీ శబ్దాలు, అరుపులు వినిపిస్తున్నాయని చుట్టుపక్కల వాళ్ళు ఫిర్యాదు చేశారు. కిరణ్: మీకు వచ్చిన సమాచారం నిజమే సార్, కానీ ఇప్పుడు మా ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోయింది. <laughs>
చూసావా, మళ్ళీ నా పర్సులో డబ్బులు కొట్టేశాడు మీ తమ్ముడు, భార్యతో కోపంగా అన్నాడు భర్త. వాడిని ఎందుకండి అంటారు, నేనే తీసి ఉండొచ్చుగా. ఖచ్చితంగా నువ్వు తీయలేదు, ఇంకో ఐదు వందలు మిగిలే ఉన్నాయి. <laughs>
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you.